హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక డిఫరెంట్ స్టైల్లో టమాటా కర్రీని తయారు చేసి చూపించబోతున్నానండి. మన ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు, ఓన్లీ ఇంట్లో టమాటాలు మాత్రమే ఉండేటప్పుడు ఒకసారి ఈ కూరని నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఆహా ఏమి రుచి అని మీరే అంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఈ టమాటా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ టమాటా కర్రీని తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని అందులో ఒక 8 నుంచి 10 వరకు ఎండుమిరపకాయల్ని, అలాగే కొద్దిగా చింతపండుని కూడా ఇలా విడదీసుకుని ఇందులో వేసుకుందామండి. వేడిగా ఉండే నీళ్లను పోసుకుందాము. వేడిగా ఉండే నీళ్లను పోసుకోవడం వల్ల ఇవన్నీ కూడా త్వరగా నానుతాయి, అలాగే మెత్తగా కూడా అవుతాయండి గ్రైండ్ చేసుకునేటప్పుడు. చలి నీళ్లను కూడా పోసుకుని నానబెట్టుకోవచ్చండి. కొద్దిగా ఎక్కువ సమయం ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుని చిన్నగా ఉండే 6 టమాటాలను తీసుకున్నాను. అలాగే మీడియం సైజులో ఉండే 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. మీ దగ్గర పెద్ద టమాటాలు ఉంటే గనక ఒక 4 టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయల్ని టమాటాలని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలండి. మొత్తం ఉల్లిపాయలన్నింటినీ కూడా ఇదే విధంగా కట్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పక్కన పెట్టుకుందామండి. ఈ టమాటాలను కూడా ఒక 3 తీసుకుని సన్నగా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. మనం టమాటాలన్నింటినీ కూడా ఒకేసారి కట్ చేసుకోకూడదు. 3 టమాటాలను కట్ చేసుకుని ఒక 3 టమాటాలను పక్కన పెట్టుకుందాము. ఇలా కట్ చేసుకున్న టమాటాలను కూడా ఒక బౌల్లో తీసుకుని పెట్టుకుందామండి. తర్వాత ఇప్పుడు మసాలా తయారు చేసుకుందాము. మసాలా తయారు చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకుని ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఒక చిన్న దాల్చిన చెక్కను కూడా వేసుకుందామండి, 1 ఇంచు వరకు. ఒక యాలకు, ఒక 2 లవంగాలు ఇందులో వేసేసుకోవాలండి. మసాలా దినుసులు అనేవి ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం తక్కువగానే పడతాయి ఈ కూరలోకి. బాగా నానబెట్టుకున్న ఎండుమిరపకాయలని, చింతపండు గుజ్జుని కూడా ఇందులో వేసేసుకుని మిక్సీ పట్టుకుందామండి. మొత్తం అంతా కూడా చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా, ఒక బౌల్లో పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు మనం ఆల్రెడీ ముందైతే ఒక 3 టమాటాలని పక్కన పెట్టుకున్నాం కదా, ఇలా పక్కన పెట్టుకున్న టమాటాలను కూడా మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మిక్సీ జార్లోనే వేసేసుకుని ఇలా మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు, ఒక 10 నుంచి 15 మెంతుల్ని వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించాలండి. ఇందులో మనం మెంతులు వేసాం కదా, మెంతులన్నీ కూడా చక్కగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. లేకపోతే మనకి కూర అనేది చేదు వస్తుంది.
ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడానికి మనం ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటిని కూడా చక్కగా ఇలా కలుపుతూ వేయించేసుకుందాము. కలర్ మారేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకుని ఈ మసాలా పేస్ట్ అంతా కూడా ఆయిల్లో బాగా వేయించేద్దామండి. చింతపండును కూడా వేసాం కాబట్టి చింతపండులో ఉండే పచ్చిదనం పోయేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించాలండి. లేకపోతే మనకి కూర అనేది అంత రుచి ఉండదు. ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలా గరిటతో కలుపుతూ వేయించాలండి. ఆయిల్ అనేది సెపరేట్ అయింది. ఒక రెబ్బ కరివేపాకుని ఇందులో వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. ఆల్రెడీ ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ వీటిల్ని బాగా వేయించాలండి. ఇప్పుడు కూరకి సరిపడినంత సాల్ట్ని కూడా వేసేసుకుందామండి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టి సిమ్లో పెట్టి సిమ్లో ఉడకనివ్వాలండి. ఇది ఉడికేటప్పుడు మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు మాడి పట్టేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు కూర ఇలా దగ్గరగా పడేటప్పుడు ఒకసారి ఉప్పు కారం సరి చూసుకోండి. ఈ టైంలోనే కొద్దిగా ఉప్పు కారం వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కారం తక్కువైందండి, అందుకని 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఎండుమిరపకాయల కారం మనకి ఎంత సరిపోతుందో తెలియకపోతే ఈ టైంలో కొద్దిగా కారం వేసుకోవచ్చు. మరలా ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టి ఈ కూరనైతే బాగా ఉడకనిద్దామండి. ఇలా కలుపుతూ ఉన్నట్టయితే ఈ టమాటా ముక్కలన్నీ కూడా ఇంకా మెత్తగా అయిపోయి మనం తినేటప్పుడు టమాటా ముక్కలు అనేవి మన పంటి కింద పడకుండా ఉంటాయండి. టమాటాలని ఇలా మిక్సీలో వేసుకుని మెత్తని ప్యూరీ కింద చేసుకుని వేసుకుంటే చక్కగా మనకి గ్రేవీ లాగా వస్తుంది. కూర కూడా చాలా బాగుంటుందండి. కూర అంతా కూడా మనకి దగ్గరగా అయిపోయింది కదా, కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసుకుని పైన జల్లేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు, ఓన్లీ టమాటాలు ఉండేటప్పుడు నేను చెప్పిన విధంగా టమాటా కూర తయారు చేసుకుని తింటే కనుక చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఈ కర్రీని తయారు చేసుకుని తింటే మరలా మరలా ఇదే కర్రీని తయారు చేసుకుని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని TastyRecipes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.